ఆ దెయ్యం రోజూ రాత్రిపూట వచ్చి జుట్టు కత్తిరిస్తుందట. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఢిల్లీల్లో మహిళల జుట్టు కత్తిరింపుకు గురవుతున్న వరుస ఘటనల వెనుక దెయ్యం ఉందని ఆగ్రా సమీపంలోని ఓ గ్రామ ప్రజలు భయపడుతున్నారు. కొన్ని రోజుల క్రితం ఆ గ్రామంలో మానసిక స్థితి సరిగా లేని ఓ మహిళను మంత్రగత్తెగా భావించి గ్రామస్తులు కొట్టి చంపారు. ఇప్పుడు ఆమె దెయ్యంగా మారి జుట్టు కత్తిరిస్తోందని ప్రజలు భయపడుతున్నారు. ఫిరోజాబాద్ జిల్లా అమరి గ్రామంలో పిండి అనే అమ్మాయి, అదే జిల్లా జాస్నార్ గ్రామంలో శివాని అనే యువతి జుట్టును బుధవారం రాత్రి ఎవరో కత్తిరించారని వారి కుటుంబ సభ్యులు చెబుతున్నారు. అలాగే ఆగ్రాలో ఓ పూజారి భార్య జడను, మరో వివాహిత జుట్టును కూడా కత్తిరించారు. జుట్టు కత్తిరింపుకు గురవుతుండడం నిజమేనని, దీని వెనక ఎవరున్నారో త్వరలోనే కనిపెడతామని పోలీసులు తెలిపారు. ఈ సంఘటనలపై U P circle officer Tejveer Singh మాట్లాడుతూ ప్రజల వదంతుల్ని నమ్మవద్దని, విచారణ కొనసాగుతుందని తెలిపారు. మరోవైపు హర్యానా, రాజస్థాన్లోనూ ఇదే తరహా ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. మహిళలు నిద్రిస్తున్న సమయంలో వారి జుట్టు కత్తిరింపుకు గురి కావడంతో వారు రక్షణ కోసం మంత్రగాళ్లను ఆశ్రయిస్తున్నారు. అయితే పోలీసులు మాత్రం విచారణ జరుగుతోందని, మూఢనమ్మకాలతో మంత్రగాళ్లను సంప్రదించవద్దని చెబుతున్నారు.